Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం congress పార్టీ mla beerla ilaiah గారితో ఉన్నాము. డిసెంబర్ తొమ్మిదో తారీఖుతో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఎలా ఉంది? సంతృప్తిగా ఉన్నారా? అన్ని పథకాలు అందిస్తున్నారా ప్రజలకి?
ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ రెండు సంవత్సరాల్లో అట్టడుగు వర్గాలకు, పేద ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందించే లక్ష్యంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇలా ప్రజా ప్రజాపాలనలో మా గౌరవ ముఖ్యమంత్రి ముందుకు దూసుకుపోతున్నాడు. ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం. గత పదేళ్ళుగా వాళ్ళు చేయనటువంటి పనులు మా గౌరవ ముఖ్యమంత్రి రెండేళ్లలోనే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఒక్కొక్కటిగా సంక్షేమాన్ని అందిస్తున్నాం. తెలంగాణలో మహిళల ఆత్మగౌరవం పెంచి మేము గెలిచిన వెంబడే ఉచిత బస్సు నుంచి ఇలా ఇందిరమ్మ చీరల దాకా కూడా మహిళల ఆత్మగౌరవం పెంచే దిశగా మేము పోయిన తప్ప ఇలా ఎక్కడ కూడా ప్రతిపక్షాలు మా మీద విమర్శించే స్థాయి వాళ్ళకి లేకుండా మేము ప్రజాపాలన ద్వారా అందరినీ గౌరవించుకుంటూ తెలంగాణలో మహిళల ఆత్మగౌరవం పెంచుకుంటూ మా ప్రభుత్వం ముందుకు పోతుంది. రెండు సంవత్సరాలు పూర్తయిన పూర్తిగా వస్తున్న సమక్షంలో మా గౌరవ ముఖ్యమంత్రి ఇంకా ప్రజాపాలన ద్వారా అట్టడుగు వర్గాలకు ఇందిరమ్మిళ్లతో పాటు సంక్షేమాలు అందించాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఈరోజే నూతనంగా ఎన్నికైనటువంటి డీసీసీ అధ్యక్షులు, మొన్న గత ఐదేళ్లుగా పనిచేసి ఇలా తెలంగాణలో ప్రభుత్వం తెచ్చినటువంటి మాజీ డీసీ అధ్యక్షులు కూడా సమావేశం చేసి దిశానిర్దేశం. మా లక్ష్యం ఒకటే, మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించి ప్రధాని చేయడమే లక్ష్యంగా మేము ముందుకు పోతాం తెలుస్తుంది.
చివరి ప్రశ్న, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకే డీసీసీ అధ్యక్ష పదవులు దక్కాయని అనుకుంటున్నారా?
నూటికి నూరు రూపాయలు మీరు ఏ చూసినా కానీ బీసీలకు, ఎస్సీ, మైనార్టీలకు పెద్దపీట వేసి పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో వాళ్లకు డీసీసీ ఇచ్చారు. దానికి నిదర్శనమే నేను అడగకున్నా నాకు డీసీసీ ఇచ్చారు కాబట్టి పనిచేసే కార్యకర్తలకు అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందనడానికి ఇదొక నిదర్శనం.